ఈరోజు నేను మీడియా సమావేశంలో చెప్పిన, ఈరోజు నేను మీడియా సమావేశంలో చెప్పిన మూడు విషయాలు గమనించండి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమంత్రి పదవి 2.5 సంవత్సరాలు, నితీష్ కుమార్ గారికి ప్రధానమంత్రి పదవి 2.5 సంవత్సరాలు ఇస్తూ ఇండియా కూటమి ఇంటర్నల్ డిస్కషన్ చేసి ఆఫర్ ఇచ్చినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చేసి స్పెషల్ స్టేటస్ ఆంధ్రాకి ఇమీడియట్గా ఇవ్వడానికి మోదీ గారు ఇస్తానని 10 సంవత్సరాలు ఇవ్వలేదు. మీ అందరికీ స్పెషల్ స్టేటస్ గురించి తెలుసో తెలీదో? తెలిస్తే 100కి 100 మంది ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమి రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, కేజ్రీవాల్, స్టాలిన్ గారు ఇచ్చిన శరద్ పవార్ ఆఫర్ ఇచ్చిన వెంటనే తీసుకోవాలని ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తారు. ఎందుకు? స్పెషల్ స్టేటస్ మన రాష్ట్రానికి వస్తే వందల వేలు కంపెనీలు వస్తాయని నేను ముందు నుంచి ఫైట్ చేస్తున్నాను. మోదీ గారు ఇస్తానని 2014లోనే చెప్పారు. దానివల్ల ప్రతి కంపెనీకి జీరో ట్యాక్స్, దానివల్ల లక్షల ఉద్యోగాలు వస్తాయి. మరి ఎందుకు తీసుకోవట్లేదు? ఇప్పుడు చెప్తా. ఇక్కడ విశాఖపట్నంలో భరత్కు 5 లక్షలు మనకు పడిన ఓట్లు ఎందుకు పంపించారు? నేను పార్లమెంట్లో ఉంటే, నేను ప్రశ్నిస్తే వీరు ఎవ్వరూ సక్సెస్ అవ్వరన్న సంగతి తెలుసు. ప్రతిదీ పూస గుచ్చినట్టు చెప్పాలంటే అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్లు సత్యం మాట్లాడుతాను గనక, అవినీతి లేదు గనక, అభివృద్ధి చేయగలను గనక. దేనిని బట్టి మోదీ గారికి 240 సీట్లు వచ్చాయి? రాలేదు. 110 వచ్చాయని కొంతమంది అంచనా, ఎక్కువైతే 140 వచ్చాయని. 1% ఉన్న బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో 50% ఎలాగొచ్చాయి? అర్థం చేసుకోండి. 3 ఎంపీ సీట్లు, 8 ఎమ్మెల్యే సీట్లు ఆంధ్రాలో, 8 ఎంపీ సీట్లు తెలంగాణలో ఎలా గెలిచారు? ఒడిస్సాలో 20, కర్ణాటకలో 20. ఇది అంతా ఈవీఎంల ద్వారా జరిగిందని చంద్రబాబు నాయుడు గారికి అందరికంటే ఎక్కువ తెలుసు కనుకే 2019లో హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఫైట్ చేశారు. ఇప్పుడు ఎందుకు ఫైట్ చేయట్లేదు? అప్పుడు జగన్కి బెనిఫిట్ చేసింది, ఇప్పుడు ఆయనకి బెనిఫిట్ చేశారు కనుక ఆయన ఒప్పుకోలేదు బీజేపీతో పొత్తులు పెట్టుకోవడానికి. ఆయన్ని ఒప్పించారు పవన్ కళ్యాణ్ దగ్గరుండి, లోకేష్ దగ్గరుండి ఒప్పించారు. ఎందుకు? మళ్ళీ మీరు జైలుకి వెళ్తారా లేదా బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు చెప్పినట్టు చేస్తారా? కనుక ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో ఒక గ్రేట్ లీడర్గా మిగిలిపోవాలి అంటే ప్రజాస్వామ్యం వైపు, ఇండియా కూటమి వైపు వెళ్ళాలని అందరూ డిమాండ్. ఈవెన్ షర్మిల కూడా కాల్ చేసి మాట్లాడిన విషయం నాయకులందరూ. ఎందుకంటే నితీష్ కుమార్ 12, చంద్రబాబు నాయుడు గారు 16 ప్లస్ జనసేన 2 బయటకు వస్తే ఇండియా కూటమే ప్రధానమంత్రి. స్పెషల్ స్టేటస్, స్పెషల్ ప్యాకేజ్, అన్ని విధాల ఆంధ్రప్రదేశ్కు బెనిఫిట్. అది కాదని ఈయన బీజేపీతో ఎందుకుంటున్నారు? ఇంత పెద్ద లీడర్ అయ్యుండి ఇప్పటికైనా దేశాన్ని రక్షించాలి అంటే, మార్పు తేవాలి అంటే అద్భుతంగా ఆయన లీడర్షిప్ తీసుకోవాలి. 2019లో ఫెయిల్డ్గా ప్రయత్నించింది ఈయనే కదా, మమతా బెనర్జీ, నితీష్ కుమార్, నవీన్ పట్నాయక్, కేజ్రీవాల్, స్టాలిన్, దేవగౌడ అందరినీ కలిసింది. మరి ఇప్పుడు వాళ్ళు పిలుస్తుంటే ఎందుకు వెళ్ళట్లేదు? రెండోది, భరత్కు 5 లక్షలు మెజారిటీ ఎలాగొచ్చింది అని మీరందరూ షాక్ అవుతున్నారు, వాళ్ళు షాక్ అవుతున్నారు. ఏం లేదు, 14 బటన్ నొక్కిన మీరు మూడో గుర్తు సైకిల్ పడినది క్రిస్టల్ క్లియర్ ప్రోగ్రామ్ని తయారు చేయాలి. కనుక మీరేం చేస్తారంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో మీ పేరు, మీ బూత్ నెంబరు, మీ ఫోన్ నెంబరు పెట్టండి. ప్రతి ఒక్కరు ఎవరైతే కొండకు ఓటేశారో ఎంపీగా, గాజువాకలో ఎంపీ అండ్ ఎమ్మెల్యేగా మీ పేరు పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీరు ఏ బూత్లో ఓటేశారో పెట్టండి. తర్వాత నేను చెప్తాను విషయాలు. ఇది అందరికీ షేర్ చేయండి. మూడో విషయం మర్చిపోకండి, మీరు ఒక్కొక్కరు 10 మందితో 100 మందితో చెప్పండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, కృషి చేయండి. నాకు ఇబ్బంది లేదు, మోదీ గారితోనైనా, చంద్రబాబు నాయుడుతోనైనా, ఎవరితోనైనా, రేవంత్ రెడ్డి గారితో అక్కడ పని చేసి అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీ కష్టాలు, ఎందుకంటే మీరు లక్షల మంది దైవజనులు, నిరుద్యోగులు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, అనేక మంది ఓట్లేశారు కనుక మీ ప్రశ్నలు అనేకమైనవి ఉన్నాయి, అవన్నీ ఒక్కసారే జవాబు చెప్పలేము. ఇప్పుడు జనరల్గా మీరేం చెయ్యాలి, నేనేం చేయాలి, ప్రార్థించండి. 10 మందికి 100 మందితో మీరు డిస్కషన్ ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ఇంకా దాన్ని పెంచండి. నాకు మెసేజ్ పెట్టండి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఎవరెవరు లీడర్షిప్గా కోఆర్డినేటర్లుగా ఓట్లు వేయించారు, ఓట్లు వేశారు. Thank you very much. ఈ విషయం అందరికీ, ఈ మెసేజ్ అందరికీ షేర్ చేయండి.